వంకాయ టమాటా మసాలా కర్రీ అండి ఇది. మా అమ్మగారు నాకు నేర్పిన కర్రీ. ఒక 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు, ఒక అర కేజీ పావు కేజీ టమాటాలండి. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పెట్టుకుని మసాలా వేసుకుంటుంటే చాలా బాగుంటుంది కర్రీ. మీలో ఎంతమందికి వంకాయ ఇష్టం అండి? నాకైతే వంకాయ చాలా ఇష్టం. ట్రై చేసుకోండి కర్రీని. కర్రీని పూర్తిగా పూర్తయ్యే వరకు నేను వీడియో తీసి పెడతానండి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, కొంచెం పసుపు, కవిలిపోకుండా త్వరగా కూర కూడా మగ్గుద్ది అని చెప్పి సాల్ట్ వేసుకున్నాను. వంకాయ టమాటా మసాలా ఎగురండి, ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇంట్లో కాసిన వంకాయలు, ఇంట్లో కాసిన టమాటాలే రెండు కూడా నేను వంకాయ టమాటా మసాలా పెట్టి ఎగురు వండుతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు మా అమ్మగారు నేర్పిన కర్రీ అండి ఇది. చాలా ఒక 2 సంవత్సరాల తర్వాత ఈ కర్రీ చేస్తున్నాను నేను. కొంచెం కారం వేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్లు. ఒక అర చెంచా ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పొడి వేసాను. ఆల్రెడీ నేను చాలా మగ్గించాను కాబట్టి ఆయిల్ చాలా తక్కువే పడుతుందండి. ఎక్కువగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు మనకి. చాలా వరకు ఆయిల్లోనే నేను మగ్గించాను. అయినా చిట్టికాయలు కదా, త్వరగా మగ్గిపోతాయి మనకి ఇవి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను అండి. కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఎవరైనా కూడా టేస్ట్ చేసి చూడండి. వంకాయ టమాటా మసాలా కర్రీ అయితే రెడీ అయిందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వీడియో మొదట్లో పెట్టాను. వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం మన ఇంట్లో మసాలా వేసుకుని ఈ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకోవడమండి. ఓకేనండి, మీకు నచ్చితే ఒకసారి ఈ కర్రీ చేసి చూడండి. ఓకే, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.